Hi hello, EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చిన్న షాపింగ్ చేసిన, అంటే meeshoలో కమ్మలు ఎలా వస్తాయని ఒక చిన్న షాపింగ్ చేసిన. అది మీకు కూడా చూపిస్తా, ఎట్టొచ్చినా ఏం కథనో చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తాను ఇది ఎట్టొచ్చిందో చూద్దాం. అంటే కమ్మలు ఉంటాయి కదా, కమ్మలు దండలు అవి ఎట్టొస్తాయో అని బుక్ చేసిన. ఎట్ట వస్తాయో అని చూడనీకే. మామూలుగా డ్రెస్సులు ఎక్కువ తీసుకుంటుంటా నేను. బాక్స్ కూడా ఇయ్యాల వీళ్ళు, ఎంత పిసినారల్లో నా మాదిరి. ఓకే పర్లే, నేను పెట్టిన ప్రైజ్కు, నేను పెట్టిన అమౌంట్కి ఇవి కొంచెం పర్లే, పర్వాలే అనిపించున్నాయి, పర్వాలేదులే. కానీ తొందరగా వచ్చినాయి. లాకెట్ ఇది నెమలి వచ్చింది, నెమలి వచ్చిందని బుక్ చేసిన. అంటే నేను పెద్దగా వేసుకొని ఇట్టాడివి, జస్ట్ చూద్దామనేసి బుక్ చేసిన. నెమలి వచ్చింది, ఇది నెమలి లాకెట్ అనమాట. జస్ట్ సింపుల్గా బ్లాక్ శారీ ఉంది అనమాట నా దగ్గర, దాని మీద సెట్ అవుతుంది. ఒక కమ్మలు, బుట్టా కమ్మలు, బుట్టా కమ్మలు వచ్చినాయి. చూద్దాం ఒకసారి పెట్టుకొని కమ్మలు ఎట్టొచ్చినాయో. బాగానే ఉంటాయిలే, ఏం నాకు పెద్దగా ఏం అనిపించలే. అంటే నేను పెట్టిన ప్రైజ్కి వీటికి సరిపోయినాయలే అనుకుంటున్నా. కమ్మలు బుట్ట కమ్మలు బాగానే ఉన్నాయిలే. ఓకే బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి. నేను ఎక్కువ కమ్మలు పెట్టుకోను, ఎందుకంటే చెవులు సాగిపోతాయని నేను పెట్టుకోను పెద్దగా.
ఇప్పుడే వచ్చినాడు meesho వాళ్ళు. అట్ట ఇచ్చిపోతానా నేను అట్ట వీడియో తీస్తున్నా. ఎట్టున్నాయి కమ్మలు కామెంట్ పెట్టండి. ఎట్టున్నాయి కామెంట్ పెట్టండి, సరేనా? ఇదైతే చైను కూడా వేసుకుందామా? దీన్ని తీయాల్సిన అవసరం లే, పడుతుందే పట్టదులే, బాగానే ఉంటుందిలే ఇది. ఇది ఎందుకు బాగుండదు? ఇది దండ, అంటే శారీ మీద కానీ వేసి తెచ్చుకునే శారీ ఉందిలే ఒకటి బ్లాక్ శారీ, దాని మీదకి ఇది. కమ్మలు అయితే బాగానే కానొచ్చాయిలే కదా. ఓకే పర్లే, నేను పెట్టిన ప్రైజ్కి ఇది పర్లే. ఒక ఎంత అంటే ఈ రెండు కలిసి, ఈ లాకెటు ఈ కమ్మలు, ఈ రెండు కలిపి ఎంత అంటే ఎంత అనుకుంటున్నారు కామెంట్ పెట్టండి. మీరు ఎంత అనుకుంటున్నారు కామెంట్ పెట్టండి, నేను కామెంట్లో పిన్ చేసి పెడతా, సరేనా? ఇవి ఎంత ప్రైస్ చేస్తాయో నేను కామెంట్లో పిన్ చేసి పెడతాను. మీరు ఎంత అనుకుంటున్నారో కామెంట్ పెట్టండి. సరే, ఈ చిన్న స్మాల్ వీడియో అనమాట, మినీ వ్లాగ్ అంటారు దీన్ని. ఇంతకుముందు నేను మైకులు అవి ఇవి పెట్టుకునే, అవి నాకు నా ఫోన్కి పని చేయలే. నేను మళ్ళీ సపరేట్గా వేరేటివి తెచ్చుకున్నా మైకులు. శారీస్ ఇద్దో నేను వేసుకునే, ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ కూడా మీషోలోదే. నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్ కూడా మీషోలోదే. బాగున్నాయి కదా కమ్మలు, బాగానే ఉంటాయి, డబ్బులు బాగుండే. జస్ట్ ఊరికట్ట పెట్టుకుంటా నేను, మళ్ళీ మామూలుగా ఉంటా, ఎందుకంటే నాకు చెవులు ఇబ్బందిగా ఉంటాయి. పల్లె లుకింగ్ జస్ట్ వావ్. నిన్న కూడా ఒక జత కమ్మలు తెచ్చుకున్నా, అవి బయట తెచ్చుకునేటివి, టౌన్లోకి పోయింటి, చూపించా ఉండరు. ఒక నిమిషం ఆగరి, చూపించా ఒక నిమిషం. ఇది నా బ్యాగ్, ఎక్కడికన్నా పోతే నేను ఈ బ్యాగ్ వేసుకుంటా. ఇది నా బ్యాగ్. నిన్న నేను ఒక జత కమ్మలు తెచ్చుకున్నా, అవి కూడా బాగానే ఉన్నాయి. ఇవి కూడా బుట్టా కమ్మలే. పెట్టుకొని చూడన్నా, చూడరి యావి బాగున్నాయో చెప్పరి. జస్ట్ ఒకటి పెట్టుకుంటాలే.
ఎలా ఉన్నాయి? ఇవి ఎట్టున్నాయి? అవి ఎట్టున్నాయి? ఇవి ఎలా ఉన్నాయి? అవి ఎలా ఉన్నాయి? నేను ఇంత ఇంత పెద్ద కమ్మలు ఎప్పుడు పెట్టుకోలే. బుట్ట కమ్మలు ఇష్టం కాబట్టి పెట్టుకుంటున్నా. బుట్ట వచ్చిన కమ్మలు నాకు ఇష్టం అన్నమాట, అందుకు పెట్టుకుంటున్నా. లేదంటే ఇంత పెద్ద పెద్ద కమ్మలు నాకు పెద్దగా ఇష్టం ఉండదు. యావి బాగున్నాయి ఈ రెండిట్లలో? యావి బాగున్నాయి? నాకైతే ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయి. ఇవి మీషోలో, ఇవి రియల్గా నేను బయటికి పోయి తెచ్చుకున్నా. చూడండి, వెనకలే పేర్లు కానొచ్చానేలే, మా ఆయన పెన్ను తీసుకొని రాసుకుంటలే. ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయా? ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇవి ఎంత పడినాయి అంటే ఇవి తక్కువ, 30 రూపాయలు అనుకుంటా, జస్ట్ 30 రూపాయలే. ఇవి కొంచెం నాకు ఎక్కువ ఉన్నాయి, కానీ ఆన్లైన్లో కదా ఇంకా ఏం అనలేం. జస్ట్ ఊరికే ఎట్టొచ్చాయో సూనీగా అవి పెట్టినా పర్లే, బాగానే వచ్చినాయి, తీసేయనికి లేదులే. నాకు ఇవే నచ్చినాయి. ఇప్పుడు నేను చెవులలో పెట్టుకునేటివే. అంటే ఇవి డబ్బులు తక్కువ, లుక్కు బాగా వచ్చింది. Looking wow, just looking the wow అంటారు కదా అట్లా. శారీస్కే, శారీ మీద పెట్టుకోవడానికే ఇవి పెద్ద ఏం. బంగారువి ఉన్నాయి కానీ అవి బరువు ఎక్కువ. బంగారువి నేను ఎప్పుడో పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో పెట్టుకుంటా, అప్పుడు దాకా అవి బీరువాలో మూలుగుతుంటాయి. అది విషయం. ఇది ప్యాకెట్ నాది మీషోది పేరు ఏముంటుంది అంటే ఎస్తేర్ థామసే ఉంటుంది. ఎస్తేర్ మీషోది కూడా నాది ఎస్తేర్ థామసే, అన్నిటికీ ఎస్తేర్ థామసే ఉంటుంది. Okay bye, just small video. Okay bye.